తండ్రి అయిన దేవుని ఆశీర్వాదంతో బైబిల్ విజ్ఞాన కళాశాల క్రైస్ట్ చర్చ్ దర్శి వారి ఆధ్వర్యంలో జేబీఆర్సి క్రైస్ట్ చర్చ్ దొనకొండ వారు నిర్వహించిన 3 నెలలలో 34 సువార్త కార్యక్రమాలను ప్రతి గ్రామాలలోనూ విజయవంతముగా జరిగించిన కన్నతండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, చేశాడు నీ కొరకు ఈ సృష్టిని, చెప్పాడు నీకే తన మాటని, తన కార్యము ముగించి వెళ్ళాడు, తనలాగే చెయ్యాలని చెప్పాడు. ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని. చేశారు అపోస్తలుల కార్యాలు, నువ్వు చేయాలి ఆ దేవుని కార్యాలు. పగలైన రాత్రైనా ఆ దేవునిలాగే చెయ్యాలి నీవు తన కార్యముల్. చేశాడు దేవుడు నీ కొరకే కార్యాలు, తన కార్యాలు ముగించి వెళ్ళాలిగా. తన కార్యము ముగించి వెళ్ళాడు, తనలాగే చెయ్యాలని చెప్పాడు. ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని.
వాక్యం చెప్పడానికి ఆ పల్లె అనక ఈ పల్లె అనక తిరిగారు కదయ్యా, కుటుంబాలను విడిచిపెట్టి. వేల రూపాయలు వాళ్ళ కష్టార్జితం అండి. కుటుంబానికి పెట్టుకోవచ్చు, కుటుంబంలో వస్తువులు కొనుక్కోవచ్చు, భార్య బిడ్డలకి ఏదైనా బంగారం కొనుక్కోవచ్చు. అలాగా అలా ఆశలన్నీ చంపుకొని ఈ లోకంలో మాకేమొద్దు, దేవుడి కోసం ఏదో చెయ్యాలి అని వాళ్ళ వేల రూపాయల కష్టాన్ని ప్రభు సేవకు ఖర్చు పెట్టారు కదయ్యా. వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
భక్తి నేర్పడానికండి ఈ సభలు, మా ప్రతిభను చాటుకోవడానికి కాదు, లేకపోతే ఇంకొక్కడే ఇక్కడ ఏదో ఇంకొక కొత్త సంఘాన్ని పెట్టడానికి కాదు. అలా అనుకుంటే ఇది 30వ సభ. ఏమండి, 34 చోట్ల ఈ మహావార్తను అనేకమైన దైవ సేవకులను ఏ ఒక్కరు ఏమండి కానుక కూడా పట్టలేదండి. ఎంత మంచి పిల్లలండి, వాళ్ళని ఏం అనుకోకండి ప్లీజ్, దయచేసి. దేవుడు పంపితే వచ్చింది తప్ప మేమనుకుంటే వచ్చింది కాదు ఇది. ఆలోచించు సోదరా, అపార్థం చేసుకోకు సోదరా. దేవుని మాటలకు నీ హృదయం తెరువు సోదరా. నువ్వు ఆయన వైపు తిరగాలి అని, ఆయన దగ్గరకు రావాలి అని కన్నీరు ఏరులై పారేటట్టుగా నీ కోసం ఎదురు చూస్తున్నాడు ఆ మహానుభావుడు.
దేవుడు మమ్మల్ని ప్రేమించి జగత్తుకు పునాది వేయక మునిపే మమ్మల్ని కావాలని కోరుకొని ఈ తరములో ఈ భూమి మీదకు మమ్మల్ని తీసుకుని వచ్చి తన కార్యాలు చేయుటకు అవకాశమిచ్చిన కన్న తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఇలాగే మా జీవిత కాలమంతా ఇలాంటి గొప్ప కార్యములు చేసి దేవునిని మహింపరిచే వారిగా, ఆయన పిల్లలుగా ఉండాలని తండ్రి అయిన దేవునిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ సేవలో క్రీస్తు సంఘము దొనకొండ మరియు మీ సహోదరుడు మీ సేవకుడు నాసర్బాబు.